హల్లెలూయా. చాలామంది డల్గా కనబడుతున్నారేంటి? మా పాస్టర్ గారు కాదనుకుంటున్నారా? నేను మీ పాస్టర్ గారిని, గొంతు పోయింది. ప్రియారా, మరి నిన్న ఉదయం నేను పెద్దాపురం వెళ్ళాలి. అయితే పెద్దాపురం వెళ్ళే ముందు ఒక ప్రార్థన జరుగుతుంది మన కాకినాడలో. కాకినాడ సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఒక ప్రార్థన జరుగుతుంది. దేశ రక్షణ కొరకు ఇంచుమించుగా ఒక రెండు వందల మంది మూడు వందల మంది సేవకులు కలిసి మరి ప్రార్థన మరి చేస్తూ ఉన్నాం. ఆ సమయాల్లో ఆ సమయాల్లో ప్రియారా, మరి నేను కూడా ప్రార్థనకు వెళ్ళడం జరిగింది. ఆ ప్రార్థన ముగించుకుంటూ నేను మీటింగ్కి వెళ్ళిపోవాలని, ఇదే సమయం అవుతుంది, పదకొండున్నర అయ్యింది. నేను వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని సిద్ధపడుతున్నాను. అయితే అప్పుడే వర్షం స్టార్ట్ అయ్యింది. చూడండి, బయట అప్పుడే మనకు వర్షం స్టార్ట్ అయ్యింది. నిజంగా అసలు ఏ టైంకి వాతావరణం ఎలా ఉంటుందో తెలియడం లేదు. వర్షం ప్రారంభమైంది. ఇక నేను ఆగిపోయాను. అక్కడ ఆ ప్రార్థనలో రెండు గంటల సేపు నేను గడపడం జరిగింది. ఇంచుమించుగా ఒంటి గంట అయిపోయింది. ఏంటి, అక్కడేమో పాస్టర్ గారు ఒంటి గంటకి రమ్మన్నారు. పెద్దాపురం ఒంటి గంటకి రమ్మంటే ఇక్కడ ఇక్కడే ఒంటి గంట అయిపోయింది. ఎలాగ ఇప్పుడు ఏం చేయాలని, ఏమండి జాగ్రత్తగా వినాలి. వర్షంతో నేను నిన్న మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళేసరికి ఒంటి గంటన్నర అయింది. అయ్యా క్షమించండి అని చెప్పాను. అయితే సామర్లకోట తర్వాత నుంచి వర్షం లేదు. ఇక్కడి నుంచి తడుచుకుంటూ వెళ్ళాను, కానీ అక్కడ వర్షం లేదు. ఆ వర్షంలో తడ్డము. తర్వాత నిన్న మధ్యాహ్నం ఏంటి మరి మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు వాక్యం చెప్పాను. తర్వాత మరలా మళ్ళా రెస్ట్ లేదు. మరలా పాస్టర్ గారు కొన్ని గృహాలను తీసుకుని కొన్ని గృహాల దగ్గర తీసుకుని వెళ్ళారు. అక్కడ ప్రార్థన చేస్తాం. మరలా సాయంత్రం నాకు ఏడున్నరకే మరలా వాక్యం ఇచ్చారు. మరలా తొమ్మిది గంటల వరకు మరి వాక్యం చెప్పడం జరిగింది. ఏంటి ఈ సందర్భంలో ఈ సమయంలో నా గొంతు ఏమైందంటే కొంచెం మారిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ప్రార్థన చేయాలి ఎక్కువగా నా ఆరోగ్యం కొరకు, ఇంకా దేవుని పరిచర్యలో వాడబడాలని. ప్రియరా, మనమందరం కూడా మరి చిన్నగా ప్రార్థన చేసుకుని వాక్య సందేశంలోనికి వెళ్దాము. అందరు కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా, వందనాలు ప్రభువా. దేవా, ఇదిగో నాయనా, ఈ సమయంలో ప్రత్యేకముగా అయ్యా ఈ పునరుద్ధాన దినాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇదిగో నాయనా తండ్రి, గత వారమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు. ఈ రెండవ ఆదివారము ఈ అక్టోబర్ నెల అయ్యా అదిగో తండ్రి, మేమందరము నీ సన్నిధిలో ఉండే కృపను మాకు ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా. దేవా, ఇదిగో కూడి వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఇదిగో తండ్రి, వాక్యాన్ని వింటూ ఉండగా నీ ఆత్మ సహాయము దయచేయండి. అయ్యా నీ పక్షమున నేను నిలబడి ఉండి నీ వాక్యాన్ని నేను ప్రకటిస్తూ ఉండగా నాకు సమయోచితమైన జ్ఞానమును ప్రజ్ఞతను అనుగ్రహించమని, పరిశుద్ధాత్మ నడిపింపుడు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. ప్రియారా, మన శుక్రవారము ఉపవాస ప్రార్థనకి ఎంతమంది వచ్చారు? మీరే ఆలోచించండి. నిన్న శనివారము సిద్ధపాటు కూడికకి ఎంతమంది వచ్చారు? ఒకసారి మీరే ఆలోచించండి. దేవుని సన్నిధిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు మనము ఏమండి మిస్ అవ్వకూడదు. ఎందుకంటే దేవుని సన్నిధిలో జరుగుతున్న ప్రతి కార్యక్రమము మన క్షేమము కొరకు. కాబట్టి ఎక్కువగా మనము ప్రార్థన చెయ్యాలి. నిజంగా మరి రాత్రికాల సమయంలో అమ్మగారు మీకు వాక్యం చెప్పారు, పాస్టర్ అమ్మగారు. ఏమండి, వాక్యంలో ఉన్నటువంటి సారాంశాన్ని మనము గుర్తించాలి, మాట్లాడకూడదు. ప్రియరా, ఏమండి, ఎక్కువగా మనము ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? మన ప్రార్థన వింటాడు. ఆయన మనకు ఏంటి, మన మొరాయిని విని మనకి ఏం చేస్తాడంటే ఆయన మనకు ప్రత్యుత్తరం ఇస్తాడు. కాబట్టి ఎక్కువగా మనము ప్రార్థన చేయవలసినటువంటి దినాలు. ప్రియరా, మనము ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం మూడవ వచనం చదువుదాం. అమ్మ, నా వాయిస్ అందరికీ అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం. ఎందుకంటే వాయిస్ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, అస్సలు వాయిస్ రావడం లేదు. చదువుదాం ఒక్కసారి. ఐ చదవండి అమ్మా. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం, నాలుగవ వచనం చదువుదాం. ఐదవ వచనం నుంచి. ఐదవ వచనం, దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసను నరుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, ఈ సర్వ సృష్టికి దేవుడు ఒక్కడే. చెప్పండి, అందరూ చెప్పండి, దేవుడు ఒక్కడే. దేవుడు మనకి తండ్రి ఎవరు? ఎంతమంది? ఒక్కడే కదా. ఒక్కడే తండ్రి ఉంటాడు, ఒక్కడే తల్లి ఉంటుంది. తండ్రి ఒక్కడే, మనకు తల్లి ఒక్కతే. ఈ సృష్టికి దేవుడు ఒక్కడే ప్రియులారా. సర్వలోకాలను కలుగు చేసిన వాడు ఆయన, సర్వ సృష్టికర్త, సర్వ వ్యాపకుడు, సర్వ పరిపాలకుడు, సర్వమును వ్యాపించి ఉన్నవాడు ఆయన. ప్రియరా, అండ్ సమస్తము కలుగు చేసిన వాడు ఆయన. అంత మాత్రమే కాదు, మా జాన్సన్ వీళ్ళక్కడ కూర్చో. ఆయన మానవులందరినీ సృజించిన వాడు, తన పోలికలో తన స్వరూపమందు సృష్టించిన వాడు దేవుడు ప్రియరా. ఏమండి, ఇప్పుడు రోబోలను తయారు చేస్తున్నారు మనుషులు. మనిషిని ఎవరైనా తయారు చేయగలరా?
ఎవరు తయారు చేయగలరు? ఒకవేళ తయారు చేశారు అనుకుందాం, వారిలో ప్రాణాన్ని పెట్టగలరా? ఏం పెడతారు? ఛార్జింగ్ పెడతారు. ప్రాణాన్ని ఎవరు పెట్టలేరు ప్రియారా. ప్రాణం ఇచ్చేవాడు దేవుడు ఒక్కడే. మనలో జీవవాయువును పెట్టేవాడు దేవుడు ఒక్కడే. మనలో తన ఆత్మను ప్రవేశపెట్టిన వాడు దేవుడు ఒక్కడే. ఈ పనులు ప్రపంచంలో ఎవరూ చేయలేరు. ఇంకో విషయం చెప్పమంటారా? మన కోసం ప్రాణం పెట్టేవాడు ఒక్కడే. ఎంతమంది ఎవరైనా ప్రాణం పెట్టారా మన కోసం? నీ ఆస్తి అంతా నువ్వు రాసిచ్చేసినా నీ కోసం ఎవరు ప్రాణం పెట్టరు. నీవు నువ్వు నీకు ఇష్టమైన వారి కోసం నువ్వు ఎంత త్యాగం చేసినా నీకోసం ప్రాణం పెట్టరు. అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను వదిలేస్తారు. కానీ నా యేసయ్య మానవాళ్ళందరి కొరకు ఏం పెట్టాడు తెలుసా? ప్రాణం పెట్టాడు ఆయన, రక్తం చిందించాడు ఆయన. ప్రియరా, అటువంటి ప్రభువు మనకి ఎక్కడ దొరుకుతాడు ఈ ప్రపంచంలో చెప్పండి? అందుకే ప్రభువు దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసు. ప్రియరా, ఇప్పుడు దేవుని మనం చూడాలన్నా, దేవుని మనం స్వరమే వినాలన్నా మన సాధ్యమవుతుందా చెప్పండి? మనకు సాధ్యపడదు. కాబట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? తన కుమారుని లోకానికి పంపించాడు. తన కుమారుని లోకానికి పంపించాడు. అందుకే ఫిలిప్ అడుగుతాడు, ప్రభువా మేము తండ్రిని చూడాలనుకుంటున్నామంటే అప్పుడు అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటారు? నన్ను చూచిన వాడు తండ్రిని చూచిన వాడు అంటాడు. అంటే మనము తండ్రిని చూడాలి అంటే దేవుని చూడాలంటే ఎవరిని చూడాలి? యేసుక్రీస్తు వారిని చూడాలి. దేవుని స్వరం వినాలంటే ఎవరి స్వరం వినాలి? యేసుక్రీస్తు వారి స్వరం వినాలి. ప్రియరా, దేవుని యొక్క ప్రత్యక్షతను మనం అనుభవించాలన్నా, దేవుని మహిమను మనం పొందుకోవాలన్నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మహిమను, ఆయన ప్రత్యక్షతను, ఆయన స్వరాన్ని మనం వింటే దేవుని చూచినట్టే. ఎందుకు తెలుసా? దేవుని ప్రతిరూపమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ప్రియరా, ఈ దేవుని గురించి ప్రకటించడానికి, ఈ దేవుని ప్రేమను చూపించడానికి, ఈ దేవుని గురించి తెలియజేయడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. మరి యేసుక్రీస్తు వారు లేనప్పుడు దేవుడు లేడా? ఉన్నాడే. యేసుక్రీస్తు వారు లేనప్పుడు ప్రజలు లేరా? ఉన్నారు. మనం శ్రద్ధగా ఆ మాటలు జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ప్రియారా, ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. జాగ్రత్తగా వినాలి, నేను ఎక్కువ సమయం వాక్యం చెప్పను. దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు ప్రియరా ఏమండి, పాలు తేనె ప్రవహించే దేశాన్ని వారికి ఇస్తానని చెప్పాడు. కానీ ఇజ్రాయేల్ ప్రజలు వారికి ఎవరో ఒక నాయకుడు లేకపోతే వారు రావడం రారు కదా, రాలేకపోతున్నారు. ఏమండి, దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇజ్రాయేల్ ప్రజల కొరకు ఒక నాయకుడిని ఏర్పాటు చేశాడు. ఒకసారి చూడండి, ఆ ఆది నిర్గమకాండము మూడవ అధ్యాయము. మీరు ఈ మాటలు జాగ్రత్తగా వింటే లాస్ట్లో ఉన్న చివరిలో నేను ప్రకటించే మాటలు మీకు బాగా అర్థమవుతాయి. నిర్గమకాండము మూడవ అధ్యాయంలో కొన్ని మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి ప్రియరా, ఎన్నో వచనం అంటే పదమూడవ వచనం చదువుదాం, ప- పన్నెండవ వచనం.
ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును, నేను నిన్ను పంపి పంపించినట్టు అనుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించెదరనెను. అప్పుడు మోషే, చిత్తగించుము, నేను ఇజ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా వారు నా ఆయన పేరేమని ఆయన అడుగ అడిగిన యెడల వారితో నేనేమి చెప్పవలనని దేవుని అడిగాను. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియారా, మోషేని ఏర్పాటు చేసుకుంది ఎవరు చెప్పాలి? ఎవరు? దేవుడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు చెప్పాలి? తన ప్రజల కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. అయినా మోషే గారు అడుగుతున్నారు, ప్రభువా నేను వెళ్తాను, ఓకే, మరి వారు నన్ను అడుగుతారు కదా, నువ్వు ఎవరి పక్షాన వచ్చావయ్యా, ఎవరయ్యా దేవుడు అని అడుగుతారు కదా, నేనేం చెప్పాలి ప్రభువా అంటే, మరలా ప్రభు ఏమంటున్నాడు? నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని చెప్పు మోషే అని మోషేని ప్రియరా ఏర్పాటు చేసుకుని ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు కింద బానిసలుగా ఉన్నటువంటి సమయంలో మోషేని దేవుడు పంపిస్తాడు. మరలా అదే నాలుగవ అధ్యాయం చదవండి, అదే నిర్గమకాండము నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయం పదవ వచనము. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి నుండి అయినను నేను మాట నేర్పరని కాను, నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడునని యెహోవాతో చెప్పగా, ప్రియులారా, మోషేను దేవుడు పంపిస్తుంటే మోషే వెళ్ళట్లేదు. నేను నత్తివాడిని ప్రభువా, నేను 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 తగను ప్రభువా, ఆ ప్రజల్ని నడిపించలేను, నేను నాయకుడిగా ఉండలేను, అని నేను తట్టుకోలేను అని మోషే ఏం చేస్తున్నాడు తెలుసా? తప్పించుకుంటూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రియరా, ఏమండి, దేవుడు అనేక సార్లు మోషేతో మాట్లాడి మాట్లాడి మాట్లాడి, మోషే నేను నీకు తోడై ఉన్నాను, మోషే నేను నీకు తోడుగా ఉన్నాను, మోషే నేను నిన్ను నడిపించేవాడును, నేను ఫరోకి నేను రాజుగా నియమిస్తాను, ఒక దేవునిగా నేను నియమిస్తాను, నీ పక్షాన నేను ఉంటాను అని అనేక పర్యాయములు ఏమంటే దేవుడే మోషేను ప్రేరేపించి బలవంతం చేసి ఒక నాయకుడిగా, తన సేవకుడిగా దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియరా, దేవుని మాట ఇందాక గిజ్జోని గారు సాక్ష్యం చెప్తూ ఒక మాట చెప్పారు. దేవుని మాట కాదని మనం ఏదైనా చేయగలమా చెప్పండి? ఏం చేయలేం. ఏంటి, యోనా దేవుని మా మాట కాదని తర్షీషుకి వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు? కొట్టి కొట్టి మామూలుగా తీసుకురాలేదండి. ఎలా తీసుకొచ్చాడు? కొట్టి కొట్టి తీసుకుని వచ్చాడు. అంత అంత అవసరం మనకు చెప్పండి? ఏంటి, కుదురుగా బుద్ధిగా దేవుని మాట వింటే మనకంతా మేలే జరుగుతుంది. ప్రియరా, ఈ మోషే చాలా తెలివైన వాడు. బాబోయ్, ఈ దేవుడు ఇంతగా నన్ను ప్రేరేపిస్తున్నాడు, ఇంతగా నన్ను బలవంతం చేస్తున్నాడు, నేను దేవుని మాట కాదనలేనని ఇక ఏం చేశాడు? దేవుని మాట కాదనలేక ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తుకు వెళ్ళాడు. ఐగుప్తుతో ఫరోతో మాట్లాడుతున్నాడు. ఓ రాజా ఫరో, ఈ ప్రజలు నా దేవుని ప్రజలు, ఇక్కడ బానిసలుగా ఉండవలసిన ప్రజలు కాదు, నా దేవుని ప్రజలు విడిపించు అని ఫరోతో పోరాడి యుద్ధం చేసి, ఏమండి ఆయనతో వాదించి ఇజ్రాయేల్ ప్రజల్లో తోడుకొని మోషే వస్తూ ఉన్నాడు. ఏంటి బ్రతిమలాడు బ్రతిమలాడు బ్రతిమలాడాడు. ఏంటి చాలా ఏంటి శోధనలు తట్టుకున్నాడు. రాజు బెదిరించాడు, రాజు హెచ్చరించాడు, రాజు రకరకాలుగా మోషేని ఇబ్బంది పెట్టాడు. అయినా కూడా చెప్పింది పంపించింది ఎవరు? దేవుడు. దేవుడి మాట కాదని లేక ఇక్కడ రాజుని ఎదిరించి తన ప్రజలను ఏం చేస్తున్నాడు? పాలు తేనెలు ప్రవహించి దేశానికి నడిపించే ప్రయత్నం చేస్తున్నాడు. జాగ్రత్తగా వినాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా మన ప్రియులు ఈరోజు ఆదివారం అనుకోలేదేమో. ఏమండి ప్రియరా, మోషేని దేవుడు నడిపిస్తూ ఆ ఇజ్రాయెల్ ప్రజలను మోషే నడిపిస్తూ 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 వెళ్ళిపోతూ ఉంటే అనేకమైనటువంటి ప్రమాదాలు, అనేకమైన ఎడారులు, అనేకమైనటువంటి శోధనలు, శ్రమలు అన్నిటిని తట్టుకొని ఇజ్రాయెల్ ప్రజలను మోషే నడిపించుకుంటూ వస్తాడు. ఒకానొక సమయంలో ఏం జరుగుతుందంటే చదువుదాం, పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం చదువుదాం. పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తు నుండి బయటకు రప్పించి మమ్మను ఇట్లు చెయ్యనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదమని ఐగుప్తులు మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. అంటే వీరు కూడా ఏం చేశారట? ఐగుప్తులు రామని చెప్పారట. కానీ మరి పంపినవాడు ఆయన, మరి బలవంతంగా తీసుకుని వెళ్ళకపోతే ఎలా అని బలవంతంగా తీసుకుని వచ్చాడు. ఇప్పుడు వీరికి ఐగుప్తీయులు ఏం చేస్తారు? వీరిని ఆ వెంబడిస్తూ ఉన్నారు, వెంటాడుతూ ఉన్నారు. వీరేం చేస్తున్నారు? ఐగుప్తులు మాకు సమాధులు కరువైపోయా, ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికి తీసుకుని వచ్చావా? అసలు నువ్వు ఎవడవయ్యా, మా జోలికి ఎందుకు వచ్చావయ్యా? మేము చక్కగా ఐగుప్తులో ఉండేవాళ్ళం కదా, బానిసలుగా ఉన్నా ఏదో వాళ్ళు మాకు మాంసం పెట్టేవారు, మాంసం తినేవాళ్ళం, నీళ్ళు ఇచ్చేవారు, నీళ్ళు తాగేవాళ్ళం, చక్కగా పడుకునేవాళ్ళం. నువ్వేంటయ్యా మమ్మల్ని ఎడారిలోకి తీసుకుని వచ్చావని మోషే మీద వారు ఏం చేస్తున్నారు? సనగడం ప్రారంభిస్తున్నారు. ప్రియరా, పిలిచింది ఎవరు? దేవుడు. ఇక్కడ ఇబ్బందులు పడుతున్నది ఎవరితో? ప్రజలతో. ప్రజలతో మోషే ఇబ్బందులు పెడుతూ ఉన్నాడు. ఏమండి, ఆ ప్రజలను మోషే బ్రతిమలాడుతున్నాడు. అయ్యా అయ్యా మన పక్షాన దేవుడు ఉన్నాడయ్యా, అయ్యా మన పక్షాన్ని దేవుడు కార్యం చేస్తాడయ్యా, మీరు భయ మీరు భయపడొద్దయ్యా, మన దేవుడు సర్వశక్తి గల దేవుడయ్యా, మన దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఆయన ఉన్నవాడై ఉన్నాడు, ఆయనకై ఆయన మనకు తోడుగా ఉండగా మీరు ఎందుకయ్యా భయపడతారు అని మోషే వారిని బ్రతిమలాడుతూ ఉన్నాడు, వారిని ప్రాధేయపడుతూ ఉన్నాడు. దేవుని దగ్గర అడుగుతూ ఉన్నాడు, అయ్యా వీరిని తీసుకుని రమ్మన్నావు, తీసుకుని వచ్చాను, ఈ ప్రజలకు ఇప్పుడు ఆకలేస్తుందయ్యా, నన్ను ఏం చేయమంటావు, దాహం వేస్తుందయ్యా, నన్ను ఏం చేయమంటావు అని మోషే ఏం చేస్తున్నాడు? ఇజ్రాయేల్ పక్షమున మొర్ర పెడుతూ ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజల కొరకు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు మోషే. ఏమండి, మోషే ప్రార్థన విన్నటువంటి దేవుడు ఏం చేశాడు తెలుసా?
చదవండి. ఏంటి అదే అధ్యాయంలో ప్రియారా, అదే అదే పద్నాలుగవ అధ్యాయం మీరు చదువు మీరు చదువుకుంటూ చదువుకుంటూ వస్తూ ఉంటే ఇక్కడ చూడండి, ఆ ఇక్కడ అంటాడు కదా, ఇరవై ఒకటో వచనంలో అంటాడు, మోసే సముద్ర వైపు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దాన్ని ఆరిన నేలగా చేసెను. అంటే మరొక శ్రమ ఎదురైపోయింది వీళ్ళకి. ఏంటి, అప్పుడే శోధించబడుతూ ఉన్నాడు, అప్పుడే విమర్శలు ఎదుర్కొంటున్నాడు, మరలా ఇంకో శ్రమ ఎదురైపోయింది. ఏమండి, దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు దేవుడు చేశాడు. ప్రియరా, ఇలా జరుగుతూ ఉండగా దేవుడు మా పక్షాన ఉన్నాడు, మా కార్యం చేస్తూ ఉన్నాడు, మాకు ఒక నాయకుడు ఉన్నాడని ఇజ్రాయెల్ ప్రజలు సంతోషంగా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. చెప్పండి, ఎంత బలవంతుడికైనా ఆకలేస్తుందా లేదా? హల్లెలూయా చెప్పండి అమ్మా, ఆకలేస్తుందా లేదా? ఆకలేస్తుంది. ఎంత ధనవంతుడికైనా నిద్ర కావాలా లేదా? ఎంత నిద్ర ఎంత ధనవంతుడికైనా ఒక గ్లాసు నీళ్ళు కావాలా లేదా? ఎంత ధనవంతుడికైనా, ఎంత అధికారికైనా, ఎంత ఎంత నాయకుడికైనా, ఎంత గొప్పవాడికైనా ఆ జాయింట్ పొట్ట నిండాలా లేదా? నిండాలి. అందుకని ఏమంటారు, పొట్ట పొట్ట కూటి కొరకు ఎన్ని విద్యలట? కోటి విద్యలట. ఏంటి ఎన్ని ఎన్ని విద్యలు దేనికి రాయి అంటే ఈ జానెడు పొట్ట కోసమే. ఈ ప్రయాస అంతా జీవితాంతం ప్రయాసపడేది, కష్టపడేది, మందిరానికి మానేసి ఏంటి మార్కెట్లకు వెళ్ళిపోతారు, మందిరానికి మానేసి ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, మందిరానికి మానేసి పనులకి వెళ్ళిపోతారు. ఎందుకమ్మా అంటే ఆ జానెడు పొట్ట నిండాలి కదండి పాస్టర్ గారు. ఆ జానెడు పొట్ట కోసమే మనుషులు ఎంత ప్రయాసపడుతూ ఉంటారు, ఎంత నలిగిపోతూ ఉంటారు. ఏంటి ఆ జానెడు పొట్టకి సమయం వచ్చింది, ఆకలేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? మీరు ఎక్కడున్నారు? ఎడారిలో ఉన్నారు, అరణ్యంలో ఉన్నారు. అరణ్యంలో ఏమైనా ఉంటుందో చెప్పండి. ఏంటి ఇక్కడ మనకు ఆకలేస్తే జాంపళ్ళు, జా జామ చెట్టు ఉంటుంది, మామిడి చెట్టు ఉంటుంది, ఇంకా రకరకాల చెట్లు మనం కోసుకొని తినచ్చు. ఏంటి మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే విరివిగా పంటలు పండేటువంటి ప్రాంతం. మనకు అసలు తిండికి కొదువ లేదు. ముందు కూర్చోండి, ముందు కూర్చోండి ప్రియులరా. ఏంటి మనకు అసలు తిండికి కొదువే లేదు. దేవుడు చక్కగా నడిపిస్తున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారండి. ప్రియులారా జాగ్రత్తగా విందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ప్రజలు ఎక్కడున్నారు? అరణ్యంలో ఉన్నారు. అరణ్యంలో ఏముంది? ఏమీ ఉండదు. ఇప్పుడు మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఏంటి తిండి కొదువు ఉందా చెప్పండి? తిండి కొదువు లేదు. నీటి కొదువు ఉందా చెప్పండి? నీటి కొదువు లేదు. ఏంటి ఒకప్పుడు మన ప్రాంతాలు తిండికి కొదువు అయిన ప్రాంతాలే. ఏంటి కాటన్ దొర గారు రాకముందు ఏంటి పంట పండించుకునే నేల ఉంది, పండించు పండించుకోవడానికి కావాల్సిన వాటర్ ఉంది. కానీ దాన్ని ఎలా ఎలా పండించాలో మనకు తెలీదు, వాటర్ని ఎలా మనం నిల్వ చేసుకోవాలో తెలీదు. కాటన్ దొర గారు వచ్చారు మన దేశానికి వచ్చి ఆయన ఏం చేశాడు తెలుసా?
జాగ్రత్తగా వినాలి. ఆయన ఒక క్రైస్తవుడు. ఈ ప్రాంత ప్రజలు అప్పటికి ఈ ప్రాంతంలో అందరూ ఎవరు క్రైస్తవులు కాదు, కానీ ఈ ప్రాంత ప్రజలందరి కొరకు మన మళ్ళీ ఎన్నో బ్రిడ్జిలు కట్టించాడు. ఇప్పుడు మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో కనబడుతున్న బ్రిడ్జిలన్నీ కూడా ఆయన కట్టిన బ్రిడ్జిలే. ఆయనే మొట్టమొదటి ఇంజనీరింగ్ మన భారతదేశానికి ప్రియరా. ఏమండి, చక్కగా ఏంటి సస్యశ్యామలంగా పంటలు పండుతూ ఉన్నాయి. ఇప్పుడు మన కొదువు ఏమీ లేదు. మరి ఇజ్రాయేల్ ప్రజలు అరణ్యంలో ఉన్నారు కదా, అక్కడే వాటర్ ఉందమ్మా, అక్కడే పంటలు పండుతాయి. అందుకే వారు ఏం చేస్తున్నారు? వాళ్ళ చేతులు ఎక్కడికి వెళ్ళిపోయాయి? పొట్ట మీదకి వెళ్ళిపోయాయి. అయ్యా మోషే, ప్రయాణం చేసి చేసి అలసిపోయామయ్యా, మాకు ఆకలేస్తుందయ్యా అంటే ప్రియులారా ఏమండి వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? తినడానికి ఆహారం లేదు, త్రాగడానికి నీళ్ళు లేదు. చదవండి పదహారు అధ్యాయము మూడవ వచనం కిందకు వచ్చేయండి. ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్ములు అక్కడి నుండి తోడుకొని వచ్చితిరని వారితోననగా, ఆ కింద అంటాడు ప్రియరా, మేము ఆ ఐగుప్తులో మాంసము తింటూ ఉన్నాం. ఏం తింటున్నారంట? మాంసం తింటున్నారట. ఇక అక్కడ ఆహారం లేదు అరణ్యంలో. ఏముంటది? ఆహారం లేదు ప్రియరా. ఆహారం లేక మేము ఐగుప్తులో మాంసం తిన్నాం, మమ్మల్ని ఇక్కడ ఎందుకు తీసుకుని వచ్చావయ్యా అని మరలా ఏం చేస్తున్నారు? మోషేని శోధిస్తున్నారు. తీసుకొచ్చింది ఎవరు? దేవుడు. ఇల్లు ఏర్పాటు చేసుకుంది ఎవరు? దేవుడు. ఇజ్రాయెల్ ప్రజలకు నడిపించింది ఎవరు? మోషేని. ఎవరిని ఎవరు నడిపించారు? దేవుడు. ఇక్కడ శోధింపబడుతున్నది ఎవరు? మోషే. నలిగిపోతున్నది ఎవరు? మోషే. హింసించబ వాళ్ళతో రకరకాలుగా మాటలు అనుభవిస్తున్నది ఎవరు? మోషే. ప్రియులారా, పిలిచిన వాడు బాగానే ఉన్నాడు, వచ్చిన వారు బాగానే ఉన్నారు, మధ్యలో ఎవరు నలిగిపోతున్నారు తెలుసా? మోషే నలిగిపోతున్నాడు. ప్రియరా, అదే అధ్యాయాన్ని మీరు చదువుకుంటూ వస్తే మరలా మోషే ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అయ్యా, నా మార్గాన్ని నేను వెళ్ళవలసిన వాడనే, ఇదిగో నీ ప్రజలు అన్నావు, నీ ప్రజలు రక్షించాలని చెప్పావు, నీ ప్రజలను పాలు తేనె ప్రవహించే దేశం నడిపించమని చెప్పావు, మరి ప్రజలకు ఆకలేస్తున్నాను, ఏం చేయమంటావయ్యా అంటే మరలా దేవుడు ఏం చేశాడు తెలుసా? మోషే, మీకు తోడుగా ఉన్నవాడు సర్వశక్తిమంతుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహిమపరుద్దాం. ప్రియులరా, ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఏం చేయాలో తెలుసా? అరణ్యంలో ఆహారాన్ని కురిపించాడు. ఏమండి, వారు ఎప్పుడు కని విని ఎరుగనిటువంటి ఆహారాన్ని భుజిస్తూ ఉన్నారు. ఏం తింటున్నారు ఆహారం చెప్పండి? మన్నా. మన్నాను భుజిస్తూ ఉన్నారు. వారి జీవితంలో ఎప్పుడూ తినలేదంట. అది చాలా అద్భుతంగా ఉందట, చాలా రుచిగా ఉందట. నిన్న నేను పెద్దాపురం మీటింగ్కి వెళ్ళాను. వెళ్ళడమే వెళ్ళడమే నాకు భోజనం పెట్టేశారు. అయ్యా ముందు మీరు భోజనం చేశాడని చెప్పారు. ఏంటి ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టారు. ఏంటి బ్రహ్మాజీ గారట వారు సేవకుల కొరకు భోజనం ఏర్పాటు చేశారు.
సేవకుల కొరకు మేము భోజనం ఏర్పాటు చేస్తామని చెప్పారు. వారు భోజనం ఏర్పాటు చేశారు. ఏమండి చక్కగా ఏంటి భోజనాలు వడ్డిస్తున్నారు అమ్మగారు, పాస్టర్ అమ్మగారు. ఏమండి ఆ భోజనం తింటూ ఉన్నాను. అదేంటో తెలియదండి, అదేదో వెరైటీగా ఉందో కూర, ఏంటి వెరైటీగా ఉందని ఇంకా నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాను. వద్దండి పర్లేదండి మీటింగ్ అయిన తర్వాత తింటానని చెప్పాను, కానీ ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాను. ప్రియరా, అసలు నేను మామూలుగా సన్న సన్న చాలా తక్కువ అన్నం తింటాను. ఏంటి ఆ కర్రీలు వేసిన తర్వాత ఇంకా ఎక్కువ అన్నం తినేస్తున్నాను. ఎందుకంటే ఆవిడ ఏదో వెరైటీ కూర ఉండింది. ఏ కూర అది? ఏదో అంటారు కదండి, పుట్టగొడుగులు లేదా పిట్టగొడుగులా, పుట్టగొడుగులా, పుట్టగొడుగులా. దేవునికి స్తోత్రం. ఏమండి నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే దాన్ని ఏదో పేరుంటుందండి, ప్రస్యూమా. ప్రియులారా, ఆ ఆ పుట్టగొడుగులు చాలా అద్భుతంగా ఉండింది. ఏంటి చాలా ఆనందంగా నేను భోజనం చేశాను. భోజనం చేస్తూ ఉంటేనండి ఒక పెద్ద ఆయన అండి, చాలా పెద్ద ఆయన, ఏమండి నా పక్కన నిలబడి నిలబడి జాగ్రత్తగా వినాలి, నిలబడి ఒక ఇసుని గారు తీసుకున్న గాలి ఇసురుతూ ఉన్నాడు ఇలాగా. అయ్యా పర్లేదు అయ్య గారు అన్నాను. అయ్యా లేదయ్య గారు ఫ్యాన్ లేదు, మమ్మల్ని క్షమించండి అయ్యా. ఫ్యాన్ ఆ గదిలో ఫ్యాన్ ఉంది కానీ దానికి ఎవరు బిగించలేవారు లేరట. ఏమండి ఆ చర్చిలోకి ఎలక్ట్రీషియన్ ఉన్నట్టు కానీ రావ ఖాళీ లేక బిగించట్లేదట. ఈ పెద్ద ఆయన, చాలా వయసులో పెద్ద ఆయన, నాకు ఇలా గాలి సిరుతూ ఉన్నాడు. నేను భోజనం చేస్తుంటే గాలి సిరుతూ ఉన్నాడు. నిజంగా ఆయన చూసి నా కళ్ళలో నీళ్లు తిరిగాయండి. ఒక దైవ సేవకుణ్ణి ఎలా ప్రేమిస్తారా అని నేను చాలా ఆశ్చర్యపోయాను. ఏంటి భోజనం చేసే అంత వరకు కూడా ఆయన అలా ఇసురుతూనే ఉన్నాడు, నిలబడే ఉన్నాడు నా పక్కన. ప్రియరా, చక్కగా నేను వాక్యాన్ని బోధించేశాను. ఏంటి దేవుడు పరిశుద్ధాత్మతో నడిపించాడు, వాడుకున్నారు. చక్కగా అయిపోయిన తర్వాత ఏమండి కాళ్ళు చేతులు అడుగుతున్నాయి. రెండు గంటల సేపు నిలబడే వాక్యం చెప్పాను కదా, కాళ్ళు చేతులు నడువు పట్టేస్తే అయ్యా ఏమనుకోవద్దు, అందరూ వెళ్ళిపోయారు. మరలా అందరూ ప్రార్థన చేయించుకున్నారు, లైన్గా ఒక్కొక్కరు వచ్చి ప్రార్థన చేయించుకుంటూ ఉన్నారు. ఆ ప్రార్థనకి ఇంకొక అరగంట ఎగస్ట్రా అయ్యింది. ఈ ప్రార్థనలన్నీ ముగించిన తర్వాత అయ్యా నేను కూర్చుంటానని చెప్పి కూర్చున్నాను. అయ్యా ఏమనుకోవద్దని చెప్పి మరలా ఇంకో కూర్చి తెచ్చుకొని కాలు చాపుకొని కూర్చున్నాను.